హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి జీడిపప్పు అలాగే చికెన్ కాంబినేషన్లో కర్రీ ఎలాగో చూద్దామండి. ఈ రెసిపీ కోసం మనం ముందుగా ఇలా పచ్చి జీడి పిక్కలను అయితే తీసుకోవాలి. వీటిని కట్ చేసుకోవాలి మధ్యలోకి. అలాగే దానిలో ఉన్న జీడిపప్పుని సెపరేట్ చేయాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు చేతికి గ్లౌజులు కానీ, గ్లౌజులు అందుబాటులో లేకపోతే ఇలా కవర్తో అయినా చేయాలి. డైరెక్ట్ చేతితో చేయకూడదు, చేతులు అనేవి పొక్కిపోతాయి అంటారు. దాని మీద ఉన్న జీడి అనేది చేతులకు అంటుకుపోతుంది. ఇలా మనం కవర్ కానీ గ్లౌజులతో కానీ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఈ పచ్చి జీడి పప్పుపై అయితే ఒక పొర అయితే ఉంటుంది, దాన్ని కూడా సెపరేట్ చేయాలి. దానికోసం హాట్ వాటర్ని అయితే ఆ పప్పుల మీద వేస్తే మనకి త్వరగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం చికెన్ కూడా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే ఉల్లిపాయలు, దానితో పాటు రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇలా మనకి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కర్రీ బాగుంటుంది. నేను ఇక్కడ త్రీ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న జీడిపప్పునైతే మొత్తం అంతా వేసేసుకోవాలి. దీనిని ముందుగా మనం ఆయిల్లో వేపనవసరం లేదు, ఇంకా ఎటువంటి ఫ్రై చేయనవసరం లేదు. డైరెక్ట్ ఇలా పచ్చిది వేస్తేనే కర్రీ బాగుంటుంది. ఇవి చాలా త్వరగా కూడా ఉడికిపోతాయి. ఇలా మనం పచ్చి జీడిపప్పు వేసిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసి రెండు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను మసాలా అయితే దీనిలోకి పచ్చిది అప్పటికప్పుడు మనం మిక్సీ కానీ రోట్లో కానీ మనం ఏది అందుబాటులో ఉంటే దాంట్లో అప్పటికప్పుడే మనం ఇలా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అలాగే హోల్ గరం మసాలా మొత్తం అన్నీ కూడా ఇలా సరిపడినన్ని వేసుకుని మసాలా ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మొత్తం మసాలా అంతా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కారం కూడా వేసుకుని మనం బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేయాలి. మనకి ముక్కలకి ఉప్పు కారం కూడా బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనిలోకి మనకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు తక్కువ ఒలిచి ఇలా వేసుకోవాలి. ఇవి తినేటప్పుడు బాగుంటాయి. దీనిలో మగ్గిన వెల్లుల్లి ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత దీనిలోకి వాటర్ అనేది వేసుకోవాలి. తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే జీడిపప్పు చికెన్ కూడా చాలా త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఇలా తక్కువ వాటర్ వేసుకొని ఫస్ట్ హైలో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా లాస్ట్లో కొత్తిమీర మనం యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.